జేటీవీ తెలుగు న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం సుస్వాగతం నేటి ముఖ్యాంశాలు నెల్లూరు జిల్లా కావలి పట్టణం ఏరియా హాస్పిటల్ ప్రాంగణంలో కావలి నియోజకవర్గం యువజన విభాగం అధ్యక్షులు సమాధి చైతన్య అలాగే కావలి నియోజకవర్గం విద్యార్థి విభాగం అధ్యక్షులు పామంజి శ్యామ్ ఇరువురి ఆధ్వర్యంలో వైసీపీ యువ నాయకుడు ఈత మొక్కల చంద్రశేఖర్ రెడ్డి అలియాస్ చందు నలభై ఐదవ జన్మదిన వేడుకను సోమవారం ఘనంగా చేపట్టారు సందర్భంగా కేక్ కట్ చేసి పంచిపెట్టారు అనంతరం రక్తదానం చేసి నలభై ఐదు మంది రక్తాన్ని దానం చేశారు వీరి నుంచి కావలి ఏరియా హాస్పిటల్ వైద్యులు సిబ్బంది అలాగే రెడ్ క్రాస్ వైద్యులు సిబ్బంది పాల్గొని రక్తాన్ని సేకరించారు అనంతరం పేద ప్రజలకు అన్నదాన కార్యక్రమం చేపట్టారు ఈ కార్యక్రమంలో కావలి పట్టణ వైసీపీ కన్వీనర్ కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి తదితర వైసీపీ నేతలు పాల్గొన్నారు هيءه کي مونهروني آهي سڀاڻي چيڪن آواز گهالا مليتو ناهه

어다 어다 이렇게 이 क ड 이

మా అందరికీ నేనున్నానంటూ రాజకీయంగా కానీ అది ఏ ఏ విధంగా కానీ నేనున్నానంటూ ప్రోత్సహిస్తూ మమ్మల్ని ఇంత దూరం తీసుకొచ్చిన మా అన్న పెద్ద మొక్కల సభ్యుగన్నకు ముందుగా పుట్టినరోజు శుభాకాంక్షలు ఈరోజు ఈ పుట్టినరోజు సంబంధ సందర్భంగా గవర్నమెంట్ హాస్పిటల్లో మాకు కావలి పట్టణానికి సంబంధించినంత యువకులు ఎంతోమంది ఉత్సాహంగా ముందుకొచ్చి మేమున్నామన్నకంటూ బ్లడ్ బ్యాంక్లో ఎంతోమంది బ్లడ్ ఇవ్వడం జరుగుతుంది ఈరోజు అదేవిధంగా గవర్నమెంట్ హాస్పిటల్లో పేద వాళ్ళకి అలాగే ఇక్కడ ట్రీట్మెంట్ చేయించుకుంటున్న వాళ్ళకి అందరికీ భోజన సదుపాయాలు ఇవ్వడం ప్రతి ఒక్కరికి ఐదు వందల మంది పైగా భోజనాలు ఏర్పాటు చేశాం ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లోనే ఈ ప్రోగ్రాం నిర్వహించడానికి ముఖ్య కారణం మనం ఇచ్చే బ్లడ్ నలుగురికి ఉపయోగపడాలి ఉచితంగా అనే ఉద్దేశంతో ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో బ్లడ్ బ్యాంక్ కండక్ట్ చేయడం జరుగుతుంది అదేవిధంగా భోజనాలు ఏ విధమైన దుబారా ఖర్చులు చేయకుండా నలుగురికి ఉపయోగపడే విధంగా ప్రోగ్రాంలు చేయడం జరుగుతుంది ఈరోజు వీటికి కూడా ఎంతోమంది అడ్డు అడ్డుకట్టడానికి ప్రయత్నించారు ఎవరైనా అడ్డుకట్టలు చేసినా మేమేమీ జలసాలు చేయట్లా నలుగురికి ఉపయోగపడే ప్రోగ్రామ్స్ చేస్తున్నాం ఇలాంటి జనసేన గడుపు మనం ఎన్నో జరుపుకోవాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ